rishab shetty స్వీయ దర్శకత్వంలో నటిస్తున్న kantara సినిమా తరచూ వార్తల్లో నిలుస్తోంది. ఈ సినిమాలో నటిస్తున్న ఆర్టిస్టులు ఒక్కొక్కరుగా చనిపోతుండడం కన్నడ సినిమా ఇండస్ట్రీలో తీవ్ర చర్చనీయాంశమవుతోంది. కొన్ని రోజుల క్రితం కేరళకు చెందిన జూనియర్ ఆర్టిస్ట్ కపిల్ ప్రమాదవశాత్తు నదిలో పడి చనిపోయాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఇదే సినిమాలో నటిస్తున్న రాకేష్ పూజారి గుండెపోటుతో కన్నుమూశారు. ఇప్పుడు ఈ సినిమాలో నటిస్తున్న మరో జూనియర్ ఆర్టిస్ట్ తుది శ్వాస విడిచారు. ఇదే న్యూస్ ఇప్పుడంతటా హాట్ టాపిక్ గా మారింది. కేరళలోని త్రిశూర్ కు చెందిన జూనియర్ ఆర్టిస్టు విజు వికే జూన్ 11 అర్ధరాత్రి గుండె నొప్పితో కుప్పకూలాడు. ఇలా కొన్ని నెలల వ్యవధిలో kantara 2 సినిమాలో భాగమైన ముగ్గురు ఆర్టిస్టులు కన్నుమూయడం శాండిల్వుడ్ లో హాట్ టాపిక్ అయింది. ఇక త్రిశూర్లో నివాసం ఉండే Viju VK Kantara chapter 1 cinema shooting కోసం కర్ణాటక వచ్చారు. అగుంబే సమీపంలోని హోమ్ స్టేలో ఆయన బస చేశారు. అయితే బుధవారం రాత్రి ఆయనకు ఛాతీ నొప్పి వచ్చింది. వెంటనే ఆయనను తీర్థహల్లిలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ మార్గమధ్యంలోనే ప్రాణాలు కోల్పోయాడు. ఈ విషయాన్ని విజు కుటుంబ సభ్యులకు చేరవేయగా వారు వెంటనే కర్ణాటకకు బయలుదేరారు.